హాయ్.
ఇప్పుడు మేము అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక థింగ్ చెప్పబోతున్నాం. అంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కొంచెం ఇయర్ పెయిన్స్ వస్తుంటాయి, దానికోసమే ఈ వీడియో. ఇది మీకోసం.
చాలామందికి ఈ ఇయర్ పెయిన్ అనేది వస్తుందండి. దానికోసం మనము ఇలాంటి స్టిక్స్ వాడతాము. అసలు ఇలాంటివి వాడకూడదు. ఇవి వాడడం వల్ల చాలా ప్రమాదం. సో మీరు ఇలాంటివి ఎప్పుడైనా వాడుతూ ఉంటే ఇప్పుడే వీటిని ముందే త్రో చేసేయండి. ఎందుకంటే వీటి వల్ల చాలా నష్టం జరుగుతుంది. Because ఈ కాటన్ అనేది ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ సరిగా చేయకపోవడం వల్ల కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చాలా విన్నాము, చూసాము కూడా మేము. సో మీరు ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ట్రై చేయకండి. నేను చెప్పే ఈ సింపుల్ అండ్ ఈజీ వేని మీరు ఫాలో అయితే ఇయర్లో ఉన్న మొత్తం బ్యాక్టీరియా అంతా, ఫార్మింగ్ అంతా మనం ఈజీగా రిమూవ్ చేయొచ్చు. అది ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు వినిపించబోతున్నాను. అలాగే మా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకాన్ గట్టి కొట్టండి.
Thank you అండి. అలాగే మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం, లేట్ ఎందుకు, let's start our session.
Yes.
ఇప్పుడు మనము దీనికోసం కావాల్సినవి ఏమేమి అంటే నేను చెప్తానండి. మనకి మెడికల్గా దొరకాల్సింది హైడ్రోపెరాక్సైడ్, బ్యాక్టీరియాని క్లీన్ చేస్తుంది. సో మనకి ఇది మార్కెట్లో చాలా తక్కువ రేట్లోనే దొరుకుతుంది. మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. ఒక 25 రూపీస్ పెడితే సరిపోతుంది దీనికి. అలాగే ఒక 10 ml syringe వాడండి. ఇది కూడా ఒక 20 రూపీస్లో వస్తుంది. అలాగే కాటన్, చిన్న కాటన్ తీసుకోండి. అలాగే మనకి ఇయర్ అండ్ పెయిన్ రిలీఫ్కి ఒక చిన్న ఇయర్ డ్రాప్స్ కూడా దొరుకుతాయి. ఆఫ్టర్ క్లీనింగ్కి ఇది యూజ్ అవుతుంది. అలాగే మంచి మినరల్ వాటర్ కనుక మీ ఇంట్లో ఉంటే ఈ మినరల్ వాటర్ని మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దామా?
Yes.
Thank you. ఇప్పుడు మనము ఈ గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. అలాగే ఈ పెరాక్సైడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇయర్ ఎలా ఉందో టెస్ట్ చేయాలి. సో దానికోసం నేను చేస్తాను చూడండి.
ఇది యూజ్ చేయడం వల్ల మనకి ఇయర్ పెయిన్స్ అనేవి ఈజీగా క్లియర్ అవుతుంది. క్లియర్ అవ్వడం వల్ల ఈజీగా. అండ్ తర్వాత సిరంజి ఉంది కదా, దీంట్లో వాటర్ తీసుకుని ఇలా పట్టుకుని ఇలా అంటే ఇయర్ దగ్గర పెట్టుకుని ఇలా నొక్కితే లోపలికి వెళ్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లోపల ఎంతవరకు బ్యాడ్ థింగ్స్ ఉన్నాయో మనం చెక్ చేసుకోవాలండి. అలాగే పిల్లలకి కొంచెం చూసి చేయండి అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా చేయొద్దు, స్లోగా చేయండి. ఏమీ కాదు, జస్ట్ వాటర్ మాత్రమే. తర్వాత మనం రీహైడ్రేట్ చేయొచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కావాల్సింది ఈ థింగ్ కూడా అండి. మనం దీన్ని ఇయర్లోకి వేసి ఎంత బ్యాక్టీరియా ఉన్నదో మనం చెక్ చేసుకుందాం.
లోపలైతే చాలా వ్యాక్స్ ఉందండి. వ్యాక్స్ ఉండడం చాలా మంచిదండి. Because ఏదన్నా డైరెక్ట్గా ఏదైనా జర్మ్స్ కానీ లైక్ ఏదైనా చిన్న చిన్న పురుగులు కానీ దూరకుండా ఉండడానికి హెయిర్ వ్యాక్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెయిర్ వ్యాక్స్ని ఎక్కువగా క్లీన్ చేయకూడదు. జస్ట్ ఆ ఏరియాలో ఏదైనా ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ పెయిన్ కానీ ఉంటే మాత్రమే ఇలా చేయండి. అనవసరంగా అస్తమానం చేయొద్దండి ప్లీజ్. ఇప్పుడు ధ్రువన్కి మనం స్టార్ట్ చేస్తున్నాము, మీరు ఒకసారి ట్రై చేయండి. కానీ చాలా పెయిన్ ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా, స్మెల్ వచ్చినా, చీమి పట్టినా, పస ఉన్నా, ఎల్లో ఎల్లోయిష్గా ఉన్నా కూడా మాత్రమే ఈ పనులు చేయాలి. చాలా జాగ్రత్తగా చేయండి. అండ్ ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చాలా ఈజీ అండి, మీరు ఇంట్లోనే చేయొచ్చు. సో
అండ్ ఇది చిన్న చిన్న బేబీస్కి చేయడం వల్ల వాళ్ళకి ఇయర్ మంచిది కాదు, ఇయర్కి ఎక్కువగా పెయిన్ వస్తుంది.
మంచిది కాదు. సో ఇంత ఏజ్ ఉన్న వాళ్ళకి చేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మాత్రమే చేయాలి. ఇగో అది ఒక 6 డ్రాప్స్ మాత్రం వేయండి.
కిచకిచ పెడుతుంది.
ఇంతే అండి. వేసేసిన తర్వాత కొంచెం సేపు వాళ్ళని చూ చేయమనండి, అంటే నమలమనండి. సో ఆ నమలడం వల్ల ఆ లోపల ఉన్నది ఏదైనా ఉంటే కొంచెం నానుతుంది. లేదంటే జస్ట్ మీరు ఇలాంటి చిన్న చిన్న స్ట్రోక్స్ చూడండి, నేను చూపిస్తున్నాను. చిన్న చిన్నగా ఇలా ఇలా చేయమనండి, ఇలా బెండ్ చేయమనండి. ఇలా చేసి ఇలా ఇలా అంటే ఆటోమేటిక్గా లోపల ఉన్నదంతా కరుగుతుందండి. చూడండి, చాలా ఈజీ అండి. లోపలికి ఏమి చేతులు వేళ్ళు అట్లా ఏమి పెట్టాల్సిన అవసరమే లేదు. అంతే. మనం ఎప్పుడైతే మనం లోపలికి ఏదైనా స్టిక్స్ లాంటివి పుష్ చేస్తామో దానికి నరాలు వెరీ చాలా సెన్సిటివ్, ఇయర్లో ఉన్నవి చాలా చాలా సెన్సిటివ్ కాబట్టి ఏటిని ఏటితో టచ్ చేయవసరం లేదు. జస్ట్ సింపుల్గా ఒక వాటర్ని పుల్ చేయడం వల్ల ఈ లోపల ఉన్న బ్యాక్టీరియా అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయక్కర్లేదండి. ఈ బౌల్ తీసుకొని ఈ వాటర్ని ఇలా తీస్తే ఒక్కసారి దగ్గరకు వచ్చి చూపించమ్మా. వాటర్ అంతా ఇందులోకి వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో ఉన్న బ్యాక్టీరియా మీకు కనిపిస్తుందా చూడండి. ఈ బ్యాక్టీరియా చాలా ప్యూరిఫైడ్ వాటర్ అండి, కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో చూడండి, అక్కడే ఉంది.
ఇప్పుడు మనము ఇగో ఇలా సిరంజితో వాటర్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత జస్ట్ మీరు ఇక్కడ ఇయర్ని ఇలా పెట్టి చూడండి, లోపల ఉన్న థింగ్స్ అన్నీ ఈజీగా క్లియర్ అయిపోతాయి. చూడండి ఎంత ఎయిర్ లోపల చాలా వ్యాక్స్ ఉంది అండ్ బ్యాక్టీరియా కూడా చాలా ఉంది. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, బట్ ఇక్కడైతే చాలా డర్టీ ఉంది. అప్పుడప్పుడు ఒక 3 మంత్స్కి వన్స్ మాత్రమే ట్రై చేయండి. ఇట్లా ఇది తీసుకొని జస్ట్ మీరు ఇక్కడ చూడండి, ఈ యాంగిల్లో పుష్ చేయాలి. సో ఆటోమేటిక్గా అందులో ఉన్న బ్యాక్టీరియా, జర్మ్స్ అంతా నీట్గా అయిపోతుంది. దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పెయిన్ ఉండదు, నీట్గా మనకి బాగా వినిపిస్తుంది కూడా. ఇదిగోండి చూడండి, మొత్తం బ్యాక్టీరియా, ఎయిర్ మొత్తం బ్యాక్టీరియా ఉందండి. ఇది చాలా జర్మ్స్ ఉన్నాయి ఇందులో. ఇలా ఉండడం వల్ల చాలా ఫసా ఫామ్ అవుతుంది. ఎందుకంటే మనం స్నానం చేసినప్పుడు సోప్ అనేది వాడతాం కదండి. సోప్ వాడినప్పుడు ఆ సోప్ సగం వాష్ చేసుకోలేరు చాలామంది పిల్లలకి గట్టి తొందరగా, అందుకోసం వస్తుంది ఈ ఫసా. బ్యాక్టీరియా కూడా దీనికోసమే వస్తుందండి. చూడండి చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. చూడండి పుల్ చేస్తున్నాను చూడండి, అంతే. ఇది లోపలికి నీళ్ళు వెళ్ళిపోయి ఆగిపోవడము, చౌపోటు రావడము ఏమీ ఉండదండి. చాలా నీట్గా నేను చూపిస్తాను ఉండండి. చూసారా ఎంత బ్యాక్టీరియా కనిపిస్తుందా? లోపలంతా మురికి మురికి ఉంది. మీకు ఇట్లా కనిపిస్తుంది చూడండి. అంతా పురుగులు, బ్యాక్టీరియా అన్నీ ఉంటాయండి. మనకు తెలియని క్రిములు అన్నీ ఇందులో ఉంటాయి, డైరెక్ట్గా అటాక్ అవుతాయి. అలాగే ఇంకో పక్క కూడా మనం చేసేద్దాం, చూసేయండి. నములు నములు నములు.
కిచకిచలు పెడుతుంది.
కొంచెం సేపు మసాజ్ చేద్దామండి. నములు దగ్గరకు తీసుకురామా. చూడండి ఎయిర్లో వాటర్ ఉంది కదా, అట్లా నమిలించుకోవాలి. ఎక్సర్సైజ్ చేయించాలి ఇలా.
ఇలా ఎక్సర్సైజ్ చేయాలి. చూయింగ్ చేస్తూ నములుతూ ఎక్సర్సైజ్ ఇక్కడ ఇక్కడ చేస్తున్నాడు కదండి, అట్లా ఈజీగా. ఇప్పుడు చూడండి, వాటర్ని ఇట్లా డిప్ చేస్తే ఎంత బ్యాడ్ వాటర్ వస్తుందో.
చాలా
నీకేమైనా పెయిన్ కానీ ఫీల్ బ్యాడ్ కానీ ఉందా? అన్కంఫర్ట్ ఉందా?
లేదు, భలే ఉంది, చాలా బాగుంది.
సో దీనివల్ల ఏం భయపడాల్సిన అవసరం లేదండి. జస్ట్ వాటర్ మాత్రమే, జస్ట్ మినరల్ వాటర్ కాకపోతే కొంచెం మంచి ప్యూరిఫైడ్ వాటర్ వాడండి. దానివల్ల బ్యాక్టీరియా అనేది ఎక్స్ట్రా నుంచి బయట నుంచి లోపలికి వెళ్ళకుండా ఉంటుంది. మనం తీస్తున్నది బ్యాక్టీరియా కాబట్టి సో ఈజీగా వచ్చేస్తుంది. చాలా ఫ్రీ మెథడ్ అండి పిల్లలకి ఇయర్స్ క్లీనింగ్ చేయించడం అనేది. వాళ్ళని నొక్కి కూర్చోబెట్టి లాగి ఏడిపించి చేసే కంటే ఇది very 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 easy method అండి. చాలా ఈజీగా పని అయిపోతుంది దీంతో. చూడండి, మీకు క్లియర్గా చెప్తున్నాను, ఈ యాంగిల్లో కొట్టాలి. చూడండి, చాలా బ్యాక్టీరియా అనేది వచ్చింది ఇందులో, మీకు కనిపిస్తుంది. అంటే ఎయిర్ వ్యాక్స్ కాబట్టి కొంచెం నీట్గా అవ్వాలి. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. అదే మీరు ఫస్ట్ టైం చేస్తూ ఉంటే కనుక చాలా ఎక్కువ వస్తుందండి. నేను ధ్రువన్కి ఎవ్రీ 2.5 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ చేసేస్తూ ఉంటాను. సో తనకి పెయిన్ అనేది ఉండదు. చూసారు కదండి, ఇప్పుడు అలా అంతా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం జస్ట్ కాటన్తో, జస్ట్ చిన్న కాటన్ అండి, ఎక్కువ అవసరం పడదు, ఇలా బాల్ కింద చేసేసుకోండి. సో బాల్ కింద అయిపోయిన దాన్ని తీసుకొని వెళ్ళి ఇయర్ మొత్తం వాటర్ లేకుండా డ్రైగా, లోపల కొంచెం ఉన్న తర్వాత హీల్ అయిపోతుందండి ఆటోమేటిక్గా. రెండోసారి ఎంత బ్యాక్టీరియా వచ్చిందో, ఈ లోపల ఉన్న ఫంగస్ అంతా స్టార్ట్ అవుతుందండి. గడ్డగడ్డల కింద కనిపిస్తుంది, తెల్ల తెల్ల బ్యాక్టీరియా.
చూడండి.
ఇది సబ్బు నురగ అండి. యాక్చువల్గా సబ్బు చాలా జటిలంగా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. వాటర్ని కూడా స్క్వీజ్ చేస్తుంది ఇది బ్యాక్. మనం ఎంటీ సిరంజి తీసుకుంటున్నాం కదా, సో దాన్ని లోపలికి పుల్ పెట్టి ఇలా పెట్టి జస్ట్ ఎయిర్ని బయటికి లాక్కోవచ్చండి మనం. ఇలా ఇది ఎయిర్ వచ్చేసింది అండి దీనికి. సో దీన్ని ఈ విధంగా మనము చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అండి, మొత్తం కాటన్తో క్లీన్ చేసేసుకోవాలని చెప్పాను కదా.
నాకైతే సుమ్మగా ఉంది.
ఎలా ఉంది ధ్రువన్ నీకు?
Good, better.
And ఈ విధంగా మనం పిల్లలకి క్లీనింగ్ అనేది చేయాలి. అంతేగాని అండి పుల్లలు వేసుకొని పొడి చేయడం, పిన్నీస్లు వేసుకొని తీసేయడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదండి. చేయడం వల్ల పిల్లలకి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, బ్యాక్టీరియా ఏమీ రాదు, దానికి తోడు ఇంకా ఎక్స్ట్రా పెయిన్ వస్తుంది. సో మనం ఇప్పుడు ఏదైతే డ్రాప్స్ ఉన్నాయో ఈ సిప్లోమాక్సిన్ అనేసి ఒక డ్రాప్స్ దొరుకుతుంది మార్కెట్లో. It's very reasonable price. Ear cum ఐకి సంబంధించిన drops. So you can use, మార్కెట్లో మీకు బాగా దొరుకుతుందండి, తొందరగానే తగ్గిపోతుంది కూడా. సో ఇది మనము వేసేయాలన్నమాట. ఒక 3 డ్రాప్స్ సరిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూపించే అయిపోయిన తర్వాత ఫైనల్ టచ్అప్ కింద చిన్న కాటన్ బాల్ తీసుకోవాలండి. తీసుకొని ఇట్లా జస్ట్ పై పైన పెట్టాలి, లోపలికంటా పెట్టద్దండి. ఎప్పుడైనా కాటన్ని లోపలికి దాకా పెట్టకూడదండి. చూడండి, నీట్ హెయిర్ అయింది. హెయిర్ కూడా చాలా clean and neat and smell కూడా రాదండి. సో దీన్ని కూడా ఇప్పుడు మనం క్లీన్ చేస్తున్నాము. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసిన ఇయర్లో నీట్గా చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో కూడా ఒక 3 డ్రాప్స్, 1 2 3 వేసిన తర్వాత మళ్ళీ చూయించేయమనాలి. చేసిన తర్వాత జస్ట్ చిన్న కాటన్ని తీసుకొని ఇన్సర్ట్ చేయాలి. చూడండి ఎలా ఉంది ధ్రువ, నీ ఫీలింగ్ చెప్పు.
భలే ఉంది నాకు ఇది చేస్తున్న మమ్మీ అమ్మో ఇది ఏమి ఇంత కూడా పెయిన్ లేకుండా భలే చేసింది ఇది నాకు. నాకైతే ఇప్పుడు ఫ్రీగా ఉంది ఇయర్స్. అలాగే ఇదే విధంగా మీరు ఏమో అంటే ఇంకో వీడియోలో నోస్కి సంబంధించింది చూపిద్దాం, ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and subscribe to our channel. కింద ఉన్న బెల్ ఐకాన్ గట్టి కొట్టేయండి. Okay, thank you.
చెల్లికైతే చాలా ఎక్కువ వచ్చింది చూడండి.
ఇటు చూడు.
అంత దారుణంగా ఉందో. ఇలా గట్టిగా కొట్టాం అనుకోండి అలా వస్తుంది. అమ్మ ఒకసారి చూపి.
ఈ ఎల్లో గడ్డలు ఉన్నాయి కదా, ఆ గడ్డలన్నీ చెవుల్లోంచి వచ్చినవే. ఇదే కదండి, ఇంకా చాలా వస్తాయి.
చాలా.
ఇప్పుడే స్టార్ట్ అయింది ఈ సెషన్.